నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. So నేను మీ లాస్య. సో ఎస్, ఆంధ్రప్రదేశ్లో ఎలక్షన్స్ రెండు మూడు నెలల్లో ఉండబోతున్నాయి. సో అందరికీ తెలిసిన విషయమే, పోటాను పోటీగా అందరూ ఇటు టీడీపీ అండ్ జనసేన కూటమి కావచ్చు, ఒక పక్క వైసీపీ పార్టీ కావచ్చు, ఇంకొక పక్క షర్మిల గారు కావచ్చు. సో అందరూ ఒక విభిన్నమైన పద్ధతిలో ప్రచారాలు చేయడము, సో ఎన్నో పరిస్థితులు మనం చూసాము. చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ దగ్గర నుంచి అలాగే వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్లో చేరడం వరకు ఎన్నో మార్పులు చేర్పులు, ఈ అన్నిట్లో ప్రజల్లో కూడా ఒక అంతకు ప్రభుత్వ వ్యతిరేకత కావచ్చు, లేకపోతే సంక్షేమాలు అభివృద్ధుల గురించి ఆలోచించడం కూడా స్టార్ట్ చేశారు. చాలా తెలివిగా వాళ్ళు ఓటు వేయడానికి సిద్ధమయ్యారు. సో చాలామంది సర్వేలు చేయడం కుదిరింది. సో ఇప్పుడు Arrow survey two thousand twenty four ఎలక్షన్స్కి Arrow survey వాళ్ళు సర్వే నిర్వహించడం జరిగింది. సో వాళ్ళ సర్వే ప్రకారం ఎలా ఉన్నాయి లెక్కలు అనేవి ఒక్కసారి చూద్దాము. సో ఇవి ఉమ్మడి జిల్లాలు ప్రకారం మనము తీ తీయడం జరిగింది. మొత్తం జిల్లాలు శ్రీకాకుళంలో పది ఉంటే టీడీపీ ప్లస్ జనసేన కూటమి కలిపి ఏడు స్థానాల్లో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు అన్న సర్వే రిపోర్ట్ మనం చూస్తున్నాం. వైసీపీ పార్టీ కేవలం మూడు స్థానాలు. సో ఈ కీన్ కంటెస్టెంట్ ఏంటంటే అంటే ఖచ్చితంగా వాళ్ళు గెలుస్తారు, ఒకవేళ గెలిచని పరిస్థితుల్లో ఎవరా అన్న కన్ఫ్యూజన్లో ఉంటే వాళ్ళు కీన్ కంటెస్టెంట్స్లో ఆ స్థానాలు అనేవి రాయడం జరిగింది. సో మనకు క్లియర్గా తెలుస్తుంది, శ్రీకాకుళంలో పది నియోజకవర్గాలు ఉంటే అందులో ఏడు టీడీపీ ప్లస్ జనసేన రెండు కలిపి కూటమి కలిపి ఏడు నియోజకవర్గాల్లో గెలుస్తారు. అండ్ అలాగే వైసీపీలో మాత్రం మూడు స్థానాలు మాత్రమే వస్తాయి. సో అండ్ అలాగే విజయనగరం చూసుకున్నట్లయితే తొమ్మిది మొత్తం తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే అందులో మూడు టీడీపీ ప్లస్ జనసేన పార్టీ కూటమి గెలుస్తుంది. ఇక్కడ ఒకంతకు చూసుకున్నట్లయితే వైసీపీ కొంచెం ఆధిక్యతలో ఉందనే చెప్పొచ్చు. అంటే ఇది క్లియర్ కట్గా వాళ్ళ అన్ని సర్వేలు చూసి క్లియర్ కట్గా ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా టీడీపీనే గెలుస్తుంది, ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా వైసీపీ గెలుస్తుంది అన్న స్థానాలు మాత్రమే ఇక్కడ క్లియర్ కట్గా కౌంటింగ్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకొకే ఒక నియోజకవర్గంలో వాళ్ళకి డౌట్ ఉంది, అంటే పోటాను పోటీగా జరిగే అవకాశాలు ఉన్నాయి, ఎవరైనా గెలవచ్చు అన్న ఒక ఒపీనియన్కి అయితే ఆ సర్వే వాళ్ళు వచ్చేసారనమాట. సో నెక్స్ట్ చూసినట్లయితే విశాఖపట్నం. విశాఖపట్నంలో పదిహేను నియోజకవర్గాలు పదిహేను స్థానాల్లో తొమ్మిది అంటే ఆల్మోస్ట్ సగానికి పైనే తొమ్మిది స్థానాల్లో టీడీపీ అండ్ జనసేన కూటమి గెలిచే అవకాశాలు ఉన్నాయి. అండ్ నాలుగు మాత్రమే వైసీపీకి, అండ్ రెండు స్థానాల్లో ఎవరు గెలుస్తారు అన్న క్లారిటీ కన్ఫ్యూజన్ అయితే కొంత నెలకొంది. కాబట్టి వాళ్ళ రెండు స్థానాలు మాత్రం కీన్ కంటెస్టెంట్ లిస్ట్లో వేసేసారనమాట. సో తూర్పుగోదావరి జిల్లాలో అయితే పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. దాంతోపాటు పదిహేను ఏకంగా ఒకటి కాదు రెండు కాదు పదిహేను స్థానాల్లో టీడీపీనే ఖచ్చితంగా గెలుస్తుంది అని ఆరో సర్వే వాళ్ళు ప్రకటించడం జరిగింది. అండ్ కేవలం తూర్పుగోదావరి జిల్లాలో మూడే మూడు స్థానాలు వైసీపీ గెలుస్తుంది అన్నారు. అందులోనూ ఒకటి మాత్రం డౌట్గా ఉంది అని చెప్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను స్థానాలుంటే అందులో పన్నెండు స్థానాలు టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది. అండ్ రెండు స్థానాలు మాత్రమే వైసీపీ గెలుస్తుంది. అండ్ ఒక స్థానం మాత్రం కొంచెం డౌట్గా ఉంది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ మెజారిటీ అత్యధికంగా టీడీపీ అండ్ జనసేన కూటమినే గెలుస్తుంది అన్నట్టుగా ఈ సర్వే అయితే వెల్లడిస్తుంది ఇప్పటిదాకా చూసుకున్నట్లయితే. అండ్ పశ్చిమ గోదావరి కూడా పదిహేను స్థానాలు, పన్నెండు టీడీపీ అండ్ జనసేన గెలుస్తుంది. అండ్ అలాగే రెండు మాత్రమే వైసీపీ గెలుస్తుంది, ఒకటి కీన్ కంటెస్టెంట్ కింద వాళ్ళలాగా వదిలేశారు. కృష్ణా జిల్లాలో పదహారు స్థానాలు, పదహారు నియోజకవర్గాలు ఉంటే తొమ్మిది ఇందులో మళ్ళీ కృష్ణా జిల్లాలో కూడా మెజారిటీ టీడీపీనే గెలుస్తుంది. అంటే ఆంధ్ర సైడ్ మొత్తము టీడీపీ అండ్ జనసేన పార్టీకే ఎక్కువ హవా నడుస్తుంది అనేది అయితే ఈ సర్వేలో క్లియర్ కట్గా తెలుస్తోంది. సో తొమ్మిది స్థానాలు టీడీపీ అండ్ జనసేన పార్టీ అయితే కేవలం ఆరు స్థానాలు మాత్రమే వైసీపీ చేగి చేజెక్కించుకుంటుంది అన్న వాస్తవం అయితే వీళ్ళు సర్వే వాళ్ళు వెల్లడించారు. అండ్ అందులో మనకు తెలిసిన విషయమే, అందులో ఒక స్థానం గెలుస్తుందా లేదా, ఏ పార్టీ గెలుస్తుంది అని కొంచెం ఆ వేరియేషన్లో ఉన్నారు, ఆ బ్యాలెన్సింగ్లో ఉన్నారనమాట. సో నెక్స్ట్ గుంటూరులో అయితే పదిహేడులో పది స్థానాలు, ఆల్మోస్ట్ పది స్థానాలు టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయి. అండ్ కేవలం ఆరు మాత్రమే వైసీపీ పార్టీ గెలిచే స్థానాలు మనకి ఇక్కడ నంబర్ కౌంటింగ్ అనేది ఇచ్చింది. అండ్ ఆల్మోస్ట్ అందరికి తెలిసిన విషయమే, ఒక స్థానం మాత్రం డౌట్లో ఉందన్నమాట. సో ఎవరు గెలుస్తారు ఏంటి అని. సో ఇక్కడ ఆల్మోస్ట్ చూసుకున్నట్లయితే మ్యాక్సిమమ్ మనకి ఇంతవరకు అంటే గుంటూరు జిల్లా వరకు అంటే ఆల్మోస్ట్ సగానికి సగం చూసుకున్నట్లయితే ఎక్కువ మెజారిటీ టీడీపీ అండ్ జనసేన పార్టీకే ఉంది. సో ఎక్కువ స్థానాలు వాళ్ళే గెలిచే అవకాశాలు ఉన్నాయి. సో ప్రజలకు వెళ్ళి సర్వే తీసుకోవడం జరిగింది. సో ఎక్కువ స్థానాలు వీళ్ళే గెలుస్తారు అన్న భావన అయితే ఇప్పటికే వచ్చేసింది. సో దీనికి రకరకాల కారణాలు, రకరకాల పరిస్థితులు కూడా వాళ్ళకి దోహదపడ్డాయని చెప్పొచ్చు. సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే ప్రకాశం జిల్లాలో పన్నెండు స్థానాలు ఉంటే ఎనిమిది స్థానాలు టీడీపీ అండ్ అలాగే జనసేన పార్టీ గెలుస్తుంది. కేవలం మూడు మాత్రమే వైసీపీకి వస్తాయి అని చెప్తున్నారు. అండ్ ఒకటి మాత్రం మీరు ఇందాక నేను చెప్పినట్లు కన్ఫ్యూజన్స్లో ఉన్నారు. సో పోటాను పోటీగా జరుగుతుంది, అసలు ఎవరైనా గెలిచే అవకాశాలు ఆ స్థానంలో ఉన్నాయి. సో అప్పటికి కూడా నాలుగు స్థానాలే వచ్చే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ నెల్లూరు జిల్లా. సో నెక్స్ట్ మనము ఆంధ్రప్రదేశ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రాయలసీమకు వస్తే అందరికీ తెలిసిన విషయమే, ఒకంతుకు రాయలసీమలో కొంచెం వైఎస్ఆర్సీపీ పార్టీకి కొంత పేరుందనో లేకపోతే అటువైపు ఎక్కువ గెలిచే అవకాశాలు ఉన్నాయనో చాలామంది చెప్తూ ఉంటారు. సో వాళ్ళ సర్వే ప్రకారం రాయలసీమలో కానీ అంటే నెల్లూరు తర్వాత రాయలసీమలో చూస్తే ఎలా ఉందో చూద్దాం. నెల్లూరులో అయితే పది స్థానాలు, అందులో నాలుగు టీడీపీ అండ్ జనసేన పార్టీ అయితే ఆరు. సో ఫస్ట్ టైం ఇన్ని జిల్లాలు చదివిన తర్వాత ఫస్ట్ టైం మనకు వైసీపీ పార్టీకి అత్యధిక స్థానాలు గెలిచే అవకాశం ఉమ్మడి జిల్లాలో అంటే నెల్లూరు జిల్లాలో ఉందన్నమాట. సో క్లియర్ కట్గా నాలుగు స్థానాలు మాత్రమే టీడీపీ అండ్ జనసేన పార్టీ కూటమికి వస్తాయి. అండ్ ఆరు స్థానాలు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వైసీపీకి వస్తాయని క్లియర్ కట్గా చెప్పేస్తున్నారు నెల్లూరు స్థానాల్లో. తర్వాత చిత్తూరు జిల్లా. చిత్తూరు జిల్లాలో కూడా మనం చూసినట్లయితే పద్నాలుగు స్థానాలు ఉంటే ఐదు మాత్రమే టీడీపీ అండ్ జనసేన వాళ్ళు గెలుస్తారు. అండ్ అత్యధికంగా గెలిచే పార్టీ ఏదైనా ఉందంటే ఏడు వైసీపీ పార్టీ అని చెప్తున్నారు. అందులోనూ మళ్ళీ రెండు స్థానాల్లో అయితే రెండు నియోజకవర్గాల్లో కొంత ఆశాభావం లేకపోతే కొంత డౌట్ అయితే వ్యక్తం చేస్తున్నారు, ఎవరు గెలుస్తారు ఏంటి అని. సో నెక్స్ట్ అనంతపురం. అనంతపురంలో పద్నాలుగు స్థానాలుంటే తొమ్మిది స్థానాలు టీడీపీ అండ్ జనసేన గెలుస్తున్నాయి. అండ్ అలాగే నాలుగు స్థానాలు వైసీపీ గెలుస్తున్నాయి. సో రాయలసీమలో కూడా కొంచెం ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం మీద ఉంది అని ఈ సర్వే ద్వారా క్లియర్ కట్గా తెలుస్తుంది మనకు. సో ఈ సర్వే నిజంగానే కరెక్ట్ ఫలితాల అంటే, బట్ వాళ్ళు చేసిన సర్వే ప్రకారం ఇటువంటి స్థానాలు ఉన్నాయని మాత్రమే వాళ్ళు వివరించడం జరిగింది. సో అనంతపురంలో కూడా పద్నాలుగు స్థానాలు ఉంటే తొమ్మిది టీడీపీ అండ్ జనసేన గెలుస్తుంది అండ్ కేవలం నాలుగు మాత్రమే వైసీపీ గెలుస్తుంది అని చెప్పారు. అండ్ ఒకటి మాత్రం కన్ఫ్యూజన్లో ఉంది, సో ఎవరైనా గెలవచ్చు అందులో అనే ఉద్దేశం మనకు తెలుస్తుంది. సో నెక్స్ట్ కడప. ఇందులో అందరికీ తెలిసిన విషయమే, కడపకు సంబంధించిన వ్యక్తి వైఎస్ఆర్సీపీ అండ్ వైఎస్ఆర్ ఫ్యామిలీ అంతా కడపకు సంబంధించిన వాళ్ళే. సో ఇందులో నిజంగా చెప్పాలంటే ఎక్కువ భారీ మెజారిటీ, భారీ స్థానాలు గెలిచే అవకాశాలు ఉంటాయేమో అని అనుకున్నారు. బట్ ఇక్కడ పది స్థానాలు ఉంటే మూడు గెలిచే అవకాశాలు ఉన్నాయి టీడీపీ అండ్ జనసేన పార్టీకి. సో ఆరు మాత్రమే గెలిచే అవకాశాలు వైసీపీకి ఉన్నాయి అండ్ ఒకటి మాత్రం కన్ఫ్యూజన్లో ఉందన్నమాట. సో నెక్స్ట్ కర్నూలు. కర్నూలులో చూసుకున్నట్లయితే పద్నాలుగు స్థానాలు కర్నూలు జిల్లా నియోజకవర్గంలో ఉంటే ఐదు స్థానాలు మాత్రమే టీడీపీ అండ్ జనసేన పార్టీ గెలుస్తుంది అండ్ ఏడు స్థానాల్లో వైసీపీ పార్టీ గెలుస్తుంది అండ్ రెండు డౌట్ఫుల్గా ఉన్నాయి. సో ఆ రెండు నియోజకవర్గాల్లో ఆ రెండు స్థానాల్లో ఎవరైనా గెలవచ్చు. సో ఎందుకంటే అంత క్లారిటీ కన్ఫ్యూజన్ ఆ సర్వే వాళ్ళు చూసుకున్నా కూడా ప్రజల్లో కొంచెం ఒక విభిన్నమైన కన్ఫ్యూజన్ ఏర్పాటైతే మనం చూసాము, కన్ఫ్యూజన్ ధోరణి చూసాము. సో ఇలా అన్నీ చూసుకున్నట్లయితే ఓవరాల్గా ఉమ్మడి జిల్లాలో ఈ సర్వే చూసుకున్నట్లయితే Arrow survey two thousand twenty four elections Andhra Pradesh చూసుకున్నట్లయితే మెజారిటీ ఆంధ్రాలో ఎక్కువగా టీడీపీకి జనసేనకి వాళ్ళు ఓట్లు వేయడం జరిగింది. ఓట్లు ఇన్ the sense సర్వేలో అనమాట, ఎవరికి ఓటేస్తావు అని. సో నెల్ నెల్లూరు, చిత్తూరు, అనంతపూర్, కడప, కర్నూలు ఇలా చూసుకున్నట్లయితే కొంత మెజారిటీ ఆఫ్ స్థానాలు వైసీపీ గెలుచుకుంది. బట్ ఈ కంటెస్టెంట్స్ ఏవైతే ఉన్నారో కన్ఫ్యూజన్స్లో ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళు పద్నాలుగు స్థానాలు ఉన్నాయి ఆల్మోస్ట్. సో ఇక్కడైతే తొంభై తొమ్మిది స్థానాల్లో టీడీపీ అండ్ జేఎస్పీ ఖచ్చితంగా గెలుస్తుంది అని అయితే వాళ్ళు చెప్పేశారు క్లియర్ కట్గా. ఈ తొంభై తొమ్మిది కానీ వాళ్ళు గెలిస్తే ఆల్మోస్ట్ టీడీపీనే గెలుస్తుంది అని అయితే క్లియర్ కట్గా వాళ్ళు ఆరో సర్వే వాళ్ళు చెప్పేశారు. సో ఇక్కడ అరవై రెండు స్థానాల్లో గ్యారంటీగా వైసీపీ గెలుస్తుంది అని చెప్పారు. అండ్ ఇక్కడ పద్నాలుగు, ఫర్ ఎగ్జాంపుల్ ఆ పద్నాలుగు ఏవైతే కన్ఫ్యూజన్లో ఉన్నాయో వాడి వేడిగా పోటాను పోటీగా పోటీ జరుగుతున్నాయో ఆ పద్నాలుగు నియోజకవర్గాలు కూడా ఒకవేళ వైసీపీ పార్టీకి వస్తే అక్కడ చూసినా కూడా డెబ్బై ఆరు స్థానాల్లో మాత్రమే వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయన్నమాట. అంటే ఆ డౌట్ఫుల్గా ఉన్న నియోజకవర్గాలు అన్నీ వైసీపీ పార్టీ అని ఒకవేళ ఆ పద్నాలుగు స్థానాలు కూడా వైసీపీ పార్టీకి వచ్చినా కూడా గెలవలేని పరిస్థితి. కానీ ఆ పద్నాలుగు నిజంగానే రావు, ఆ కన్ఫ్యూజన్స్ ఉన్నాయి కాబట్టి ఒక స్థానం అటు ఒక స్థానం ఇటు, సో అవి కూడా పంచుకునే అవకాశాలు ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ Arrow Survey వాళ్ళైతే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్ర ఎలక్షన్స్లో టీడీపీ జనసేన కూటమే గెలవబోతోంది, సో అత్యధిక మెజారిటీతో వాళ్ళే గెలవబోతున్నారు అని అయితే క్లియర్ కట్గా ఇండికేషన్స్ వచ్చాయి. అండ్ పరిస్థితుల ప్రభావాలు చూసుకున్నట్లయితే కూడా మనము సో చాలా వరకు ప్రజల్లో కావచ్చు, విశ్లేషకులు కావచ్చు, లేకపోతే ఇంకా అధికారులు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళందరూ టీడీపీ జనసేన పార్టీనే గెలుస్తుంది అన్న ఒక ఆశాభావంతో ఉన్నారు. సో వైఎస్ఆర్సీపీ నిజంగానే ఓడిపోబోతుందా అన్న సంకేతాలు, సూచనలు కూడా వాళ్ళకి తెలిసిపోయాయి. అందుకే ఏమేమో different kind of strategies play చేస్తున్నారు, ఏది వర్కౌట్ అవ్వకుండా బౌన్స్ బ్యాక్ అవుతున్నాయి అని కూడా చాలామంది చెప్తున్నారు. సో ఎలా బౌన్స్ బ్యాక్ అవుతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ దగ్గర నుంచి అండ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయడంతోనే జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు పొత్తు పెట్టుకోవడం జరిగింది. దాంతోపాటు ఇంకా ఏవైతే ఆస్తి తగాదాలు కావచ్చు, లేకపోతే అధికార పోరు కావచ్చు, ఈ పొలిటికల్లో నాకు స్థానం ఇవ్వలేదు అన్నయ్య అని చెప్పి గొడవ పడిన షర్మిల గారు ఇప్పుడు కాంగ్రెస్లో జర చేరడం కూడా ఒకందుకు మైనస్ పాయింట్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే వచ్చిందనమాట. దాంతోపాటు ఎమ్మెల్యేల బదిలీ కావచ్చు, కొంతమందికి టికెట్లు ఇవ్వకపోవడం కావచ్చు, కొంత అసంతృప్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో కూడా ఉందని తేట తెల్లంగా తెలిసిపోతుంది. సో ఇవన్నీ కారణాల వల్ల బేరీజు వేసుకుని ప్రజలు అసలు అభివృద్ధి సంక్షేమం కోణానికి వస్తే అసలు ఎంత అభివృద్ధి చేశారు, ఎంత సంక్షేమ పథకాలు మనకు రీచ్ అవుతున్నాయి, నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో ఎంతటి భారం ఉంది, ఎన్ని కోట్ల ఎన్ని లక్షల కోట్ల భారం ఆంధ్రప్రదేశ్లో ఉంది అని ఇవన్నీ కూడా ప్రజలు బేరీజు వేసుకుంటున్నారు ఈ పరిస్థితులతో పాటు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సర్వే చేస్తున్నప్పుడు వీళ్ళకు Arrow Survey వాళ్ళకు తెలియజేయడం, Arrow Survey వాళ్ళకి తెలిసింది ఏంటంటే సో ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది స్థానాల్లో గ్యారంటీగా టీడీపీ అండ్ జనసేన కూటమి గెలుస్తుంది అని, అండ్ ఓన్లీ అరవై రెండు స్థానాల్లో మాత్రం వైసీపీ పార్టీ అండ్ పద్నాలుగు స్థానాలు కొద్దిగా కన్ఫ్యూజన్లో ఉన్నాయి. సో మరి చూద్దాం, రెండు మూడు నెలల్లో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. సో ఎవరు గెలుస్తారు, ఏ సర్వే చెప్పింది నిజమవుతుందో ఒకసారి వేచి చూద్దాం. Thank you.